అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part thirty two. వైషుని చెట్లలోకి లాక్కెళ్తుంటే రేయ్ వదలండి అంటూ అరుస్తూ ఉంది. అలా అరవకుండా వాడి పాకెట్ నుండి కర్చీఫ్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. ఆమె అరుపులు వినిపించలేదు. ఇక్కడ రిషి కాల్ పూర్తవడంతో అక్క నుండి వైషు దగ్గరికి వస్తుండగా అక్కడెక్కడా ఆమె కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అని బీచ్ వైపు కనుమేరలో చూస్తున్నాడు. అయినా ఆమె జాడే లేదు. రిషిలో కంగారు మొదలైంది. అసలు ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఇంతకుముందు ఆమె నిలబడిన దగ్గరికి వెళ్ళాడు. అక్కడ నిలబడి అటు ఇటు తలపై చెయ్యి పెట్టుకొని చుట్టూ చూస్తూ ఉన్నాడు. కనిపించలేదు వైషు. కంగారు పెరుగుతుంది. ఇక అతని కళ్ళకి తడిగా ఉన్న ఇసుకలో ఎవరినో లాక్కెళ్ళినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇక అప్పుడు కన్ఫర్మ్ అయింది వైషుని ఎక్కడికో తీసుకెళ్లారని. ఇక వెంటనే అవే పాదాల గు అడుగుల గుర్తులు చూసుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ వైషుని దట్టంగా ఉన్న చెట్లలోకి తీసుకెళ్లి వదిలేసి ఆమె బట్టల్ని విప్పుతుంటే ఆమె శక్తి మేర వాళ్ళని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. రేయ్ ఒకటి తర్వాత ఒకడు ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకూడదు అనుకుంటూ డీల్ సెటిల్ చేసుకున్నారు. ఇక రాక్షసంగా ఆమె మీద పడిపోయి ఆమె డ్రెస్ని చింపి పక్కన పడేశారు. నోట్లో క్లాత్ ఉండడం వల్ల అరవలేక కంట్లో నుండి నీళ్లు ఏరులై పారుతున్నాయి. ఆమె చేతులు కదపకుండా వాళ్ళ కాళ్లతో నొక్కి పట్టారు. కాళ్ళని ఇంకో ఇద్దరు పట్టుకున్నారు. ఎటు కదలనీయకుండా చేసి ఆమె మీదకి చేరుతుంటే ఇక ఇంతటితో తన జీవితం ముగిసిపోయింది అని, ఆమె మాన మర్యాద, ఆమె ఉనికి ఈ క్షణంతో చచ్చిపోయింది అని వాళ్ళ రాక్షస పనికి దుఃఖం తన్నుకొస్తుంటే కృష్ణుణ్ణి మనసారా తలుచుకొని నన్ను కాపాడు కన్నయ్య, నీ భక్తురాలికి అన్యాయం చేయకు అని ఆమె మనసు పడే వేదన ఆ వెన్న దొంగ విన్నట్లున్నాడు. వాడు వైషుని ఆక్రమించుకుంటాడు అనగా ఒక్కసారిగా వాడు ఎగిరి కిలోమీటర్ అవతల పడ్డాడు. అసలేం జరిగిందో తల తిప్పి చూసిన మిగతా రౌడీలు ఎదురుగా ఉన్న రిషిని చూసి ఉలిక్కిపడ్డారు. అంత చీకట్లో కూడా అతడి కళ్ళు సూర్యగోళాన్ని తలపిస్తున్నాయి. ఆమెను వదిలి దూరం జరిగారు. క్షణంలో వైషుని చేరుకొని అర్ధనగ్నంగా కనిపిస్తున్న ఆమెను చూడగానే కోపం కట్టలు తెంచుకుంది. అతని కళ్ళు రుధిర మందిరాలయ్యాయి. నోట్లో ఉన్న క్లాత్ తీసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను వేసుకున్న జెర్కిన్ తీసి వైషుకి తొడుగుతూ నుదుటి మీద ముద్దిచ్చి భయంతో వణికిపోతున్న వైషుని చూసి don't be panic baby, నేను వచ్చేసాగా, you don't worry అంటూ ఆమె వెన్ను నిమిరాడు. ఆమె కాస్త సమాధానమయ్యాక ఆమెను పక్కన నిలబెట్టి తల తిప్పి వాళ్ళని చూశాడు. రేయ్ ఏంట్రా పెద్ద హీరోని అనుకుంటున్నావా? నీలాంటి హీరోలని మస్తు మందిని చూశాం.
ఆ పిల్లని మాకు వదిలిపెట్రా, ఒకవేళ నీకు కూడా షేర్ కావాలనిపిస్తే నీకు కూడా అంటున్న అతని మాటలు బయటకి రాకముందే వాడు రిషి పంచ్కి అడ్రస్ లేకుండా పోయాడు. ఇక మిగతా ముగ్గురిని చూసి షర్ట్ స్లీవ్స్ మడుస్తూ, ఏంట్రా నా పిల్ల మీదే చెయ్యి వేస్తారా, ఎంత ధైర్యంరా, హా ఒంటరిగా ఆడది కనిపిస్తే తనని రేప్ చేసి చంపేస్తారా అంటూ వాడి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టి సంసారానికి పనికి రాకుండా చేసి ఒక్కొక్కడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి వాళ్ళ షర్ట్స్ పాయింట్లు విప్పేసి వాళ్ళ మోకాళ్ళు విరగ్గొట్టాడు. వాళ్ళు పెట్టే గావు కేకలు ఆ గాలిలో కలిసిపోతున్నాయి. మీకు ఇలా కాదురా అంటూ వాళ్ళని చెట్ల నుండి బయటకు లాక్కొచ్చి రద్దీ ఉన్న ఏరియాలో మోకాళ్ళ మీద బట్టలు లేకుండా కూర్చోబెట్టి ఇక్కడి నుండి ఇంచు కదిలిన నెక్స్ట్ డే పేపర్లో అనుమానాస్పదంగా చనిపోయిన ఐదుగురు వ్యక్తులు అన్న హెడ్లైన్ వస్తుంది, జాగ్రత్త అని చెప్పి వైశ్యుని తీసుకుని రూమ్కెళ్ళాడు. ఇక బట్టలు లేకుండా ఉన్న ఆ ఐదుగురిని చూసి అక్కడున్న వాళ్ళంతా ఎగతాళిగా నవ్వుకుంటూ ఉన్నారు. ఇక్కడ రిషి ఇంకా ఆమెలో టెన్షన్ తగ్గలేదు, భయంతో వణికిపోతూ ఉంది. పదే పదే వాళ్ళు చేసిన అరాచకం గుర్తొస్తే కళ్ళల్లో నుండి నీరు ఆగట్లేదు. వైషు don't worry, నువ్విలా ఏడుస్తుంటే నాకు నచ్చట్లేదు అంటూ అతని గుండెలకి హత్తుకున్నాడు. అతని మాట ఆమె చెవికి చేరడం లేదు, ఇంకా ఆ ట్రాన్స్లోనే ఉంది. ఇక ఆమెను కామ్ డౌన్ చేస్తూ బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు రిషి. అయినా ఏడుస్తూనే ఉంది వైషు. ప్లీజ్ నీకు నువ్వు వీక్ అయిపోకూడదు, you are very strong కదా, ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించు, నా విషయంలో ఎంత ధైర్యంగా ఉన్నావో అదొక్కటి దృష్టిలో పెట్టుకో, ఓకే? ఏం ఆలోచించకుండా కాసేపు కళ్ళు మూసుకొని నిద్రపో వైషు అని చెబుతూ ఆమె తల నిమురుతూ ఉన్నాడు. అతని చెయ్యి పట్టుకొని అతని మాటలకి కాస్త ధైర్యంగా అనిపించి తను ఉన్నాడు అన్న భరోసా ఆమెలో నిద్రపోయేలా చేసింది. అలా ముడుచుకొని పడుకున్న వైషుని అలాగే చూస్తూ, ఇంత ముద్దుగా ఉన్నావే, ఇంత ముద్దుగుమ్మని నా నుండి దూరం చేయాలని చూస్తారా? ఒక్కొక్కనికి నరకం నరకం అంటే ఏంటో చూపిస్తా, don't worry darling అని ఆమెని చూస్తూ లోకాన్ని మరిచి రోహిత్కి కాల్ చేశాడు రిషి. ఇక్కడ దాత్రి తినకుండా వెళ్ళిపోయిందని రోహిత్కి తినాలని అనిపించక కాస్త దూరంగా ఉన్న దాత్రి దగ్గరికి వెళ్ళాడు. హలో పుల్లమ్మ, ఏమైందమ్మా తినకుండా ఇలా వచ్చేసావు? రేయ్ నా పేరు పుల్లమ్మ కాదు. సరే పెంటమ్మ. ఇడియట్, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇక్కడి నుండి వెళ్ళు అంటూ కసిరింది. ఎందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను. ప్రశాంతంగా ఉండనివ్వవా నన్ను? నీ ప్రశాంతతని లాక్కోవడానికే కదా నేనొచ్చింది. సర్లే నన్ను తర్వాత తిడదువు గాని ముందైతే ఇదిగో వెజిటేబుల్ పలావ్ తిను, కాస్త ఎనర్జీ వస్తుంది. వచ్చాక నీ ఇష్టం వచ్చినట్లు తిట్టేసేయ్, తిట్టడానికైనా ఎనర్జీ ఉండాలిగా అంటూ ప్లేట్ని ఆమె ముందుకు పెట్టాడు. అతన్ని క్షణం అలాగే చూసి నాకొద్దు అనింది. ఏంటి బెట్టి చేస్తున్నావా? నువ్వు తినకపోతే ఇక్కడ ఎవరికీ నష్టం లేదు, కానీ కామ్గా తినేసేయ్. నువ్వే చెప్పావుగా ఎవరికీ నష్టం లేదు అని, నన్ను తినమని ఎందుకు బ్రతిలాడుతున్నావు? నేను బ్రతిలాడుతున్నానా? జస్ట్ అడుగుతున్నానంతే, నీ ఇష్టం. తింటే తిను, లేకపోతే లేదు, పోవే. నాతో బ్రతిలాడించుకోవడానికి నువ్వు తినట్లేదని నాకు తెలిసిపోయిందిలే. హలో మిస్టర్, నువ్వెవరు నన్ను బ్రతిలాడడానికి? నాకు నచ్చితే తింటాను, లేకపోతే లేదు. అవునా? అయితే మరి ఎందుకు తినట్లేదు? ఫుడ్ ఆర్డర్ ఇచ్చావుగా, సడన్గా ఏమైంది అంటుంటే నేను నాన్ వెజ్ తినను అనింది. నాన్ వెజ్ తినకపోతే వెజ్ తినొచ్చుగా, నీకోసం ఆర్డర్ ఇచ్చాను పద అన్నాడు రోహిత్. అయినా నేనెందుకు కడుపు మార్చుకోవాలి అంటూ ఇక అతని వెనకాలే వెళ్ళింది దాత్రి కూడా. ఇక నలుగురు కలిసి తింటుండగా మీరు నాన్ వెజ్ తినరా అన్నాడు గగన్. మేము బ్రాహ్మిన్స్, అందుకే నాన్ వెజ్ తినం. ఓకే అని రోహిత్, గగన్ దాత్రి ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ని తింటున్నారు. ఇక ముచ్చట్లు పెట్టుకుంటూ నలుగురు తింటూ ఉన్నారు. అంతలో రోహిత్ మొబైల్ రింగ్ అవుతుంటే చెప్పరా అనగానే రిషి ఇంతకు ముందు జరిగిన ఇన్సిడెంట్ మొత్తం వివరించాడు. అవునా, అంత జరిగిందా? వాళ్ళెవర్రా? ఏమో కానీ మీరు త్వరగా రండి అని చెప్పి కాల్ కట్ చేశాడు. అతను కాల్ మాట్లాడుతున్నంతసేపు ముగ్గురు ఏంటి అని అలాగే చూస్తూ ఉన్నారు. ఏమైందిరా, ఏం చెప్పాడు అని అడిగాడు గగన్. ఇక రిషి చెప్పింది చెప్పగానే దాత్రి పూజ ఒక్కసారిగా భయపడి అయ్యో తనకిలా ఉంది, ఇప్పుడు బానే ఉంది, పడుకుందంట, మనల్ని త్వరగా రమ్మన్నాడు, పదండి వెళ్దామంటూ తినడం పూర్తవడంతో అక్కడి నుండి లేచి రూమ్కొచ్చారు. ఏమైంది వైషు అని కంగారుగా లోపలికొస్తున్న పూజ దాత్రిని చూసి నోటిపై వేలు పెట్టి సైలెంట్ అని సైగ చేశాడు రిషి. ఇక దగ్గరికి వచ్చి ఆమె పక్కన కూర్చున్నారు దాత్రి పూజ. తనని డిస్టర్బ్ చేయకుండా పడుకోనివ్వండి, నేను మార్నింగ్ వస్తాను, ఏదైనా అర్జెన్సీ అయితే కాల్ చేయండి అని వైషు మొబైల్ పూజ చేతిలో పెట్టి అక్కడి నుండి వైషుని చూసి అలాగే వెళ్ళిపోయాడు. ఇక రిషి చెప్పినట్లుగానే వైషుని డిస్టర్బ్ చేయలేదు ఇద్దరు. ఆమె ఒంటి మీద ఉన్న రిషి జర్కిన్ చూసి కంగారు పడిపోయారు, తనకేమైనా అయిందేమో అని. మార్నింగ్ లేచాక వైషుని అడగాలని వైషుకి చెరోపక్క పడుకున్నారిద్దరు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన రిషి వైషు గుర్తొచ్చి తన రూమ్కి వచ్చాడు. ఇంకా పడుకొనే ఉండడంతో తనని డిస్టర్బ్ చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రౌడీలు లాక్కెళ్ళి ఆమె బట్టలు బలవంతంగా తీసేస్తుంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. చుట్టూ చూసింది. పూజ దాత్రి పడుకొని కనిపించడంతో గుండెల మీద చెయ్యి వేసుకుంది. ఇక అప్పుడే లోపలికి వచ్చిన రిషిని చూసి ఏం మాట్లాడలేదు వైషు.
ఎలా ఉంది వైషు అని కాఫీ కప్ని తన చేతిలో పెడుతూ అడుగుతుంటే కాఫీని చేతిలోకి తీసుకుని పర్వాలేదు అంది. ఫేస్ మొత్తం పీక్కుపోయి డల్గా కనిపిస్తుంటే ఫోర్ హెడ్ పై చేయి పెట్టి చూశాడు. ఒళ్ళు కాస్త వేడిగా అనిపించింది. అయ్యో ఒళ్ళు కాలిపోతుంది వైషు, కాఫీ తాగు, నేను ట్యాబ్లెట్స్ తీసుకొస్తాను అంటూ వెళ్ళాడు. ఇక వేడి వేడి కాఫీ కడుపులో పడగానే కాస్త హాయిగా అనిపించింది. తల మాత్రం భారంగా ఉంది. తల పట్టుకొని అక్కడే బెడ్ రెస్ట్కి ఒరిగి కూర్చుంది. రిషి ట్యాబ్లెట్స్ వైషు చేతికిచ్చి వేసుకో అంటూ వాటర్ బాటిల్ చేతిలో పెట్టాడు. గమ్మున ట్యాబ్లెట్ వేసుకొని వాటర్ తాగింది. కాసేపు రెస్ట్ తీసుకో వైషు. ఇప్పుడెందుకు లేచావు? నిద్ర రావట్లేదు. ఇక్కడి నుండి నన్ను తీసుకెళ్ళిపో, నాకు నచ్చట్లేదు ఇక్కడ అంది కిందకి చూస్తూ. నైట్ జరిగిన ఇన్సిడెంట్ మర్చిపోలేదని అర్థమైంది అతనికి. ఇక తన పక్కన కూర్చొని ఆమె చెయ్యి అతని చేతిలోకి తీసుకుంటూ, don't worry Vaishu, జరిగిందాన్ని మనసులో పెట్టుకొని బాధపడకూడదు. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేసేయ్. అది మర్చిపోయే సిచ్యువేషనేనా అనింది వైషు. అయినా అంత దూరం ఎందుకెళ్ళావు? నాకు దూరంగా వెళ్ళకూడదు అని అందుకే చెప్పా. నువ్వు కూడా కాల్ మాట్లాడుతూ ఎందుకెళ్ళావు అనింది. నేను మనం కూర్చున్న టేబుల్కి దూరంగా వెళ్ళలేదు. నువ్వు దగ్గరుంటే నాకు నీ మాటలు వినిపించేయి. కానీ నువ్వు చాలా దూరం వెళ్ళిపోయావు. సర్లే, ఇంకోసారి అలాంటి మిస్టేక్ చేయకు. నా నుండి దూరంగా వెళ్తానన్న ఆలోచనకే ప్రకృతి చేసిన బీభత్సం చూసావుగా అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. ఆ మాటకి దానికి దీనికి ఏం సంబంధం? ఎందుకు లేదు? నాకు దూరంగా వెళ్ళిపోవాలని అనిపించకపోతే నా చుట్టూనే తిరుగుతావు. నాకు దూరంగా వెళ్ళాలని నీ మనసులో ఉంది కాబట్టే నన్ను వదిలి అంత దూరం వెళ్ళిపోయావు అన్నాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.